ఒక ఆయన దక్షిణ కొరియా దేశం నుండి వచ్చాడు. ఆ దక్షిణ కొరియా దేశం నుండి వచ్చిన అతిథిని ఒక ఆయన అడిగాడు, అయ్యా మీ దేశం అంతా కూడా అభివృద్ధి పొందటానికి, మీ దేశమంతా కూడా దీవించబడ్డానికి గల కారణం ఏంటి అని అడిగితే ఆయన 3 సార్లు ఎస్ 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 అని పలికాడంట. ఈయనకు అర్థం కాక ఎస్ ఏంటో చెప్పు నాయన అన్నాడంట. ఒకటి self finance, self administration, self evangelism అని వివరించి చెప్పాడంట. గట్టిగా చెప్పకూడదా? అంటే దాని అర్థం విదేశీ డబ్బు ఆశించకూడదని, విదేశీయులు మమ్మల్ని పరిపాలించకూడదని, విదేశీయులు వచ్చి సువార్త చెప్పకుండా మా దేశస్తులే సువార్త చెప్పాలని మేము నిర్ణయం తీసుకున్నాం. గట్టిగా చప్పట్లు కొట్టండి. అంటే ఆ విధంగా నడిచారు. ఒకే మాట ఒకే బాట. ఏదైనా సరే మేము దేవుని కొరకు చేస్తే మేమే చేయాలి, చేస్తే మా డబ్బుతోనే చేయాలి, చేస్తే మా శ్రమతోనే చేయాలి, చేస్తే మా వ్యయముతోనే చేయాలి. దేవుని కొరకు ప్రయాసపడితే మేమే ప్రయాసపడాలి. గట్టిగా చెప్పకూడదా? అంటే అలాంటి కంకణం కట్టుకున్నారు కనుక దక్షిణ కొరియా దేశం శీఘ్రముగా అభివృద్ధి చెందింది. మళ్ళా అద్భుతమైన కారణం ఏంటంటే అక్కడ ప్రార్థనా గుంపులు ఉన్నాయి దక్షిణ కొరియా దేశంలో. గట్టిగా చెప్పకూడదా?